శ్రీమద్భాగవతము శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహోరసికా భువి భావకా శ్రీసుకయోగీంద్రుల వారికి నమస్కారం యవ్రజంతమూపేతమేత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవి కీ వ్యాసమహర్షిల వారికి నమస్కారం ారాయణం నరం చైవరోతమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు ప్రవచనం చేస్తూ చెప్తూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగేంద్రుల వారు పరీక్ష నరేంద్రుడికి రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని చెబుతూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా దితి భయపడుతోంది తను చేసినటువంటి తప్పులకు భయపడుతుంది తన గర్భానికి హాని కలుగుతుందేమో అని భయపడుతూ కలగకుండా ఉండాలి అని కోరుకుంటుంది ఆ రకంగా భయపడుతూ తపిస్తూ ఉండేటటువంటి భార్యను చూసి కాశ్యపుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ దితి నీ మనస్సు అపవిత్రమై చేయకూడని పని చేశావు నేనెంత చెప్పినా నువ్వు వినలేదు పరమశివుని పట్ల అపరాధం చేశావు అందువల్ల భవిష్యత తవ అభద్రౌ అభద్రే జాఠర అధమౌ ఓదితి దర్పోద్ధతులు ఇద్దరు కొడుకులు నీకు పుట్టి ధరకి వ్రేగై నిరతము బుధజన వర్తింతురు ఆత్మ గర్వమున ఓదితి నీకు చాలా హీనమైనటువంటి ఇద్దరు కొడుకులు జన్మిస్తారు వారు త్రీన్ ఆక్రందయిష్యత మూడు లోకాలను నిరంతరము హింసిస్తూనే ఉంటారు మూడు లోకాలకు శోకాన్ని కలిగిస్తూనే ఉంటారు వారు ఏం చేస్తూ ఉంటారంటే ఇంకా నీకు పుట్టబోయేటటువంటి ఆ కొడుకులు ఏ తప్పులు చేయనటువంటి జీవులను హింసిస్తూ ఉంటారు ప్రాణులను చంపుతూ ఉంటారు స్త్రీలను చెరపడుతూ ఉంటారు కోపితేషు మహాత్మసు మహాత్ములకు కోపాన్ని కలిగిస్తారు ఒదితి మహాత్ములు విశ్వవిదుడైన హరికి నివిన్న వింప అతడు కోపించి హరి కులిస ఆయుధమున గిరుల నరికిన గతి వారి ధరణి కూల్చు ఆ రకంగా నీ కొడుకులు చేసేటటువంటి పనుల వల్ల కోపించినటువంటి మహాత్ములు సర్వేశ్వరుడైన శ్రీమన్నారాయణునికి విన్నవిస్తే ఆ పరమాత్మ ఆగ్రహించి ఇంద్రుడు తన వజ్రాయుధముతో పర్వతాలను ధ్వంసం చేసినట్టు భగవానుడు కూడా నీ కొడుకులను వధిస్తాడు దితి అని కశ్యపుడు దితితో చెప్పగానే దితి ఈ రకంగా అంటోంది దితి ఏమంటుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ